కరీంనగర్ నగరపాలక సంస్థలో డివిజన్ల పునర్విభజన రాజకీయ రగడగా మారుతుంది. పొంతన లేని సరిహద్దులు సహా పలు డివిజన్లలో ఎక్కువ, తక్కువగా ఓటర్లు ఉన్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎంఐఎంకి లబ్ధి చేకూర్చేలా అధికార కాంగ్రెస్ ముసాయిదా రూపొందించిందని బీజేపీ ఆరోపిస్తుంటే శాస్త్రీయబద్ధంగా చేయలేదని బీఆర్ఎస్ మండిపడింది. తప్పుడు ముసాయిదాపై కలెక్టర్ చర్యలు తీసుకోవాలని బీజేపీ, బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నాయి. మున్సిపల్ అధికారులు పారదర్శకంగా చేపడుతున్న ప్రక్రియపై ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని కాంగ్రెస్ దుయ్యబట్టింది.
కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో డివిజన్ల పునర్విభజన ముసాయిదా చర్చనీయాంశంగా మారింది. 1941లో ఏర్పడిన కరీంనగర్ మున్సిపాలిటీ 2005లో 50 డివిజన్లతో కార్పొరేషన్గా మారింది. నగరం సమీపంలోని 8 గ్రామాల్ని విలీనం చేసి 2019లో 10 డివిజన్లను పెంచారు. ప్రస్తుతం చింతకుంట, మల్కాపూర్, బొమ్మకల్, గోపాల్పూర్, దుర్సేడు గ్రామాలతో పాటు కొత్తపల్లి మున్సిపాలిటీని కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనం చేశారు. ఇప్పటికే ఉన్న 60 డివిజన్లకు మరో 6 పెంచి మొత్తం 66 డివిజన్లతో ముసాయిదా ప్రకటించారు. అభ్యంతరాల్ని ఈ నెల 11 వరకు స్వీకరించి 21న తుది నోటిఫికేషన్ను జారీ చేస్తారు. పునర్విభజన ముసాయిదా ప్రకారం నగరంలోని డివిజన్లు, సరిహద్దులు, ఓటర్ల సంఖ్య పూర్తి స్థాయిలో మారిపోయింది. కొన్ని చోట్ల 2 డివిజన్లు కలిపి ఒకే డివిజన్ కావడం, విలీన గ్రామాల్ని సమీప డివిజన్లలో కలపడంతో రాజకీయ పార్టీల ఆశావాహుల్లో గందరగోళం నెలకొంది. భారతీయ జనతా పార్టీ పక్షాన ముసాయిదాను వ్యతిరేకిస్తున్నట్లు మాజీ మేయర్ సునీల్ రావు తెలిపారు. కాంగ్రెస్, ఎంఐఎంలో కక్షపూరితంగా కుట్ర చేసి రాజకీయ లబ్ధి పొందడానికి డివిజన్లను విభజన చేశారని మండిపడ్డారు. ముసాయిదా జాబితా తప్పుల తడకగా ఉందని బీఆర్ఎస్ నగర పార్టీ అధ్యక్షుడు చల్లా హరిశంకర్ అన్నారు.
బీఆర్ఎస్ పాలకవర్గం పూర్తిగా కరీంనగర్ నగరాన్ని హైదరాబాద్కు ధీటుగా రెండో నగరంగా తీర్చిదిద్దిర్రు. వీళ్ళు నిలబడితే మళ్ళీ 40-50 సీట్లు వీళ్ళే బీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తారు అనే ఉద్దేశంతో కాంగ్రెస్ నాయకులు అధికారులపై ఒత్తిడి తెచ్చి ఈ విధంగా ఒక్కొక్క డివిజన్ను మూడు ముక్కలుగా చేసిర్రు. దానివల్ల భౌగోళికంగా శాస్త్రీయంగా ఎక్కడ కూడా డివిజన్లు కలుస్తలేవు. దాన్ని వెంటనే మార్చవలసిన అవసరం ఉంది. గొప్ప నగరంగా ఉన్న ఈ నగరాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనతోని ఈ డిలిమిటేషన్ జరిగిందని మేము భావిస్తూ బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు చేయకపోతే తప్పకుండా కూడా మేము కోర్టును ఆశ్రయించి.
ఆ ప్రకటించిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో చాలా వరకు కూడా తప్పుల తడకగా ఉంది. అది కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం పార్టీ ఇద్దరు కూడా ములాఖత్ అయ్యి కుట్రలు చేసి ఎంఐఎం పార్టీకి మేయర్ పీఠం అప్పగించే ఒప్పందంలో భాగంగా మరి డివిజన్లన్నింటినీ కూడా అశాస్త్రీయంగా చేసి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ గెలుపును అడ్డుకోవాలన్న కుట్రతోటి ఈ రోజు కాకుండా 277 కోట్ల రూపాయలతోటి అమృత్ 1, 2లో జరుగుతున్న వాటర్ సప్లై అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కావచ్చు, బీఆర్ సమస్య పరిష్కారం కోసం అయితే బండి సంజయ్ గారు చేస్తున్న కృషిని కూడా చూసుకొని కావచ్చు, ఇవన్నింటినీ కూడా చూసి మరి ఓర్వలేక ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీని అడ్డుకోలేమనే ఆలోచనతోటి ఈ విధంగా కుట్రలు ఎత్తలేపారు. ఒకవైపు ఒక ముక్క, ఒకవైపు ఒక ముక్క ఉంటే రేపు పొద్దున భవిష్యత్తులో ఆ డివిజన్లో శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టాలన్నా, ఆ డివిజన్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టాలన్నా కూడా కార్పొరేటర్ చాలా కష్టతరంగా ఉంటుంది. ప్రజలకు కూడా కనెక్టివిటీ ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా సరిదిద్దాలి.
ముసాయిదా జాబితాలో అధికార కాంగ్రెస్ జోక్యం చేసుకోవటం లేదని Satavahana urban development authority SUDA chairman Komatireddy Narender Reddy తెలిపారు. అధికారులకు పూర్తి స్వేచ్ఛ కల్పించినట్లు ఆయన వివరించారు.
కు సంబంధించి బీజేపీ కానీ ఇతర నాయకులు అనవసరంగా దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అధికారులకు ఇక్కడ ఏ విధంగా ఉండాలనేది వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చి పూర్తి స్థాయిలో అది వదిలేసినటువంటి పరిస్థితులలో కోడిగుడ్డు మీద ఈకలు పెట్టినట్టు గతంలో బీజేపీకి నష్టం కలిగే విధంగా లేకపోతే ఇంకోవరకు లాభం కలిగే విధంగా చేశారనే దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా మీకు నిజంగా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఎక్కడైనా ఓట్లు తక్కువ వచ్చినా లేకపోతే ఇంకేదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా ఆధారాలతో అధికారులకు ఇచ్చినట్టయితే ఇప్పటికి కూడా అవకాశం ఉంది. దానికి పూర్తి స్థాయిలో అది నిజంగానే వారు చేసినటువంటి సూచన కానీ అభ్యంతరం కానీ మరి అది అప్లికేబుల్ కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా అధికారులు దాన్ని మార్చే అవకాశం ఉంది. అంతేగాని ఇంకొకరి మీద దుమ్మెత్తి పోసి రాజకీయ ప్రయోజనం పొందాలని చూడడం కరెక్ట్ కాదు.
ముసాయిదా ప్రకారం డివిజన్ల పునర్విభజన ఉంటే భవిష్యత్తులో ఏర్పాటయ్యే పాలకవర్గానికి ఇబ్బందులు తలెత్తుతాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. పారిశుద్ధ్యం, అభివృద్ధి పనుల పరంగా అధికారుల పర్యటనలకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముందంటున్నాయి.